హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు ఒక భక్తితో కొలిచేటువంటి విగ్రహాన్ని, ఆ విగ్రహం లోపల ఉన్నటువంటి ప్రదేశంలో ఏ విధంగా అయితే రాశారో మీరు ఈ వీడియోలో చూడొచ్చు. నేను ఒకసారి వీడియో చూపిస్తాను. ఎందుకంటే ముందు మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్నది వచ్చేసి మహానంది క్షేత్రం. మహానంది క్షేత్రంలో ఎంట్రన్స్లోనే ఒక పెద్ద నంది విగ్రహం ఉంటుంది. ఆ నంది విగ్రహం లోపల, ఆ నంది విగ్రహం పెద్దగా ఉంటుంది కాబట్టి లోపల ఇల్లులాగా ఉంది. ఆ లోపలికి చూడడానికి మామూలుగా వచ్చిన వాళ్ళను భక్తులను అలౌ చేస్తారు. కానీ కొంతమంది ఆకతాయి భక్తులు అయితే మాత్రం ఇట్లాంటి పనులు చేయడం కరెక్ట్ కాదు. అక్కడ చూడొచ్చు లవ్ సింబల్స్, వాళ్ళ పేర్లు, ఇవన్నీ కరెక్ట్ కాదు. ఎందుకంటే అది ఎంతో భక్తితో చూసుకోవాల్సినటువంటి నంది విగ్రహం. కాబట్టి ఇప్పుడు పరిస్థితులు ఈ శివరాత్రి పరిస్థితులు కాబట్టి శివరాత్రి టైంలో నీట్గా రంగులు అవి వేయడానికి వెళ్ళిన సిబ్బందికి అయితే మాత్రం ఆ విధంగా కనపడడంతో వాళ్ళు వీడియో తీయడం జరిగింది. అసలు అది కరెక్ట్ కాదు. సరే, ఏది ఏమైనప్పటికీ ఇట్లాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలంటే అధికారులు వచ్చేసి చుట్టూ విగ్రహం చుట్టూ ఫెన్సింగ్ వేసి లోపలికి వెళ్ళడానికి అలౌ లేకుండా చేస్తే ఇట్లాంటివి జరగకపోవచ్చు. ఎందుకంటే ఆ పవిత్రతను మనం కాపాడాలి. ఎందుకంటే ఒక దేవుడు అంటే దేవుళ్ళలాగానే చూడాలి తప్ప అక్కడ అశ్లీలకరమైన కార్యక్రమాలు ఇట్లా పేర్లు ఇవన్నీ చేయడం కరెక్ట్ కాదు నాకు అనిపించింది. అందుకే నేను ఈ వీడియో రూపంలో చెప్పాలనుకుంటున్నాను. ఏది ఏమైనప్పటికీ అధికారులు మాత్రం చర్య తీసుకోవాలని కోరుకుంటూ ఇంతసేపు ఓపికగా నా వీడియో ధన్యవాదాలు.